హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో వచ్చాను. ఒక నమ్మలేని నిజం లాంటిది, కానీ ఇది ప్రపంచం అంతా అంగీకరించిన నిజం. ఏంటంటే, ఒక్కోసారి సోషల్ మీడియా దానివల్ల నష్టాల గురించి మనం చెప్పుకుంటుంటాం, కానీ దానివల్ల కొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఒక విషయం ఎంత వైడ్గా వైరల్ అయిపోతుంది అనేది కూడా మనకు అర్థమవుతుంది. చూడండి, ఒడిశాలో సిద్ధార్థ అగర్వాల్ అనే ఆయన ఒక ఆర్టిస్ట్, ఫోక్ ఆర్టిస్టు. అతను ఒక 30 ఏళ్ల క్రితం ఒక ఆల్బమ్ చేశాడు. దాంట్లో ఒక పాట అతనికి చాలా నచ్చినటువంటిది. ఏంటి, చీ చీ చీరే నాని చీరే. 30 ఏళ్ళు అయిపోయింది, ఒక మామూలుగా హిట్ అయింది, దాన్ని ఎవరు పట్టించుకోలేదు. కానీ ఈ మధ్యలో ఆఫ్టర్ 30 ఇయర్స్ ఏమైందంటే, ఉన్నట్టుండి ఆ పాట విపరీతమైన పాపులారిటీ వచ్చేసింది. యూట్యూబ్లో మారుమోగిపోతుంది, ఇప్పుడు విపరీతమైన ట్రెండింగ్ అయిపోయింది. విచిత్రం ఏంటంటే, ఒక్క ఒడిశా వాళ్ళు కాదు, అన్ని భాషల వాళ్ళు భారతదేశంలో ఇటు తమిళనాడు నుంచి, ఇటు కేరళ నుంచి, అటు Maharashtra, Punjab, Delhi, north eastern states, మొత్తం ఇండియాలో కూడా అనమాట అన్ని స్టేట్స్ నుంచి చూస్తున్నారు. అది విచిత్రంగా 30 ఇయర్స్ తర్వాత విపరీతంగా అది వైరల్ అయ్యి బాగా నచ్చేసింది జనాలు, చూసారా? కాబట్టి ఒక మంచి కంటెంట్ అలా ఉంటే అది ఒక్కోసారి వెంటనే జనాలు పట్టకపోవచ్చు, కానీ ఒక టైం వచ్చినప్పుడు అది ఒక పెద్ద అగ్నిపర్వతంలా పేలి దాని డ్యూని అది పొందుతుంది అనమాట. దాని స్థానాన్ని అది ఆక్రమిస్తుంది అంటానికి ఇదే ఒక మంచి ఉదాహరణ చెప్పవచ్చు. ఇప్పుడు ఈ 3 దశాబ్దాల తర్వాత ఈ ఫోక్ సాంగ్లో నటించినటువంటి సిద్ధార్థ అనమాట చాలా ఉబ్బితబ్బవుతున్నాడు. ఇప్పుడు దాదాపుగా 9 కోట్ల వ్యూస్ దాటిపోయినాయి. 9 కోట్ల వ్యూస్ దాటిపోయింది. అట్లా మరి ఉన్నట్టుండి మళ్ళీ పైకి వచ్చేసింది అది. దాని మీద ఇప్పుడు విపరీతమైన రీల్స్ చేస్తున్నారు ఆ ట్యూన్ని అనుకరిస్తూ. అది రాసింది ఎవరంటే సత్యనారాయణ అధికారి అని చెప్పి రాశాడు. అది ఒరిస్సాలో కోరాపుట్ అనేటువంటి ఒక ప్రాంతం ఉంది, వెనుకబడిన ప్రాంతం అది. అయితే అక్కడ నుంచి అక్కడ డైలెక్ట్ని, అక్కడ యాసని ఆధారం చేసుకుని ఒక ఫోక్ సాంగ్ అంటే జానపద సాంగ్ రాశాడు ఈయన, సత్యాధికారి అని. దాంట్లో ఇతను సిద్ధార్థ నటించాడు. అప్పట్లో మంచిగానే పేరు వచ్చింది, కానీ ఇంత పేరు రాలేదు, ఇంతగా హిట్ కాల ఆ రోజుల్లో. కానీ ఇప్పుడు ఉన్నట్టుండే అనమాట, ఇటు తమిళనాడు నుంచి, అటు మరి పంజాబ్ నుంచి, అసలు నలుమూలల నుంచి అనమాట ఇప్పుడు విపరీతమైన వైరల్ అయిపోయింది. అసలు కొన్ని నేను కామెంట్స్ కూడా చూశాను దాంట్లో.
తమిళనాడు నుంచి లేకపోతే వేరే స్టేట్ నుంచి పెడుతుంటే సదరన్ స్టేట్స్ నుంచి చాలామంది నిజంగా ఈ పాట మీనింగ్ అయితే అర్థం కావట్లేదు, కానీ ఆ వైబ్స్ మాత్రం చాలా బాగున్నాయి, చాలా న్యాచురల్గా ఉంది అసలు సాంగ్ అని చెప్పేసి పాట అర్థం కాకపోయినా కూడా ఎంజాయ్ చేస్తున్నారు మళ్ళీ మళ్ళీ చూస్తూ. అది ఈ సోషల్ మీడియా భాష చూడు, ఇదొక గొప్పతనం. ఆర్టిస్ట్కి ఎంత పేరు ఇచ్చేస్తుంది అన్నట్టుండి కదా. అట్లా కంటెంట్ ఉన్నది మనం ఆపలేం, అలా పైకి వచ్చేసింది చూసారా. కాబట్టి ఏ రోజుకైనా సరే కంటెంట్ ఉన్నవాడికి వాడి స్థానం వాడికి లభిస్తుంది. మరి ఆ పాట ఆ విధంగా మళ్ళీ ఒక ఊపు ఊపుతుంది. అప్పట్లో అంతా మరి హిట్ కాకపోయినా. మరి ఇంతకీ ఏముంది ఆ సాంగ్లో అంటే, చూశాను, నేను కూడా చూశాను ఆ సాంగ్. అయితే గొప్ప గొప్ప సెట్టింగ్స్ ఏమి లేవు, బయట ఆరు బయట ఒక ప్రకృతిలో చిత్రీకరించారు అంతే. ఆరు బయట చాలా సామాన్యంగా ఉంది. అయితే ఒక అమాయక ప్రేమికుడి యొక్క ఆవేదన దాంట్లో అది కనబడుతుంది. ఒక చాలా వెనుకబడిన ఏరియాలో అన్నమాట. అక్కడ వాళ్ళు వాళ్ళ బాధలు, అక్కడ ఆచారాలు కావచ్చు, లోకల్ కస్టమ్స్ అవన్నీ కూడా ఆ చిన్న పాటలోనే మంచిగా he incorporated it. అందుకనే అది మిగతా జనాలు కూడా బాగా నచ్చుతుంది అనమాట. ఒక కొత్తదనం ఫీల్ అయినట్టుగా ఉంది. తర్వాత ఒక రకమైనటువంటి ఆవేదనతో తీసాడు అతను, పాపం అతను కూడా సిద్ధార్థ, అది అర్థమవుతూ ఉంటుంది. తర్వాత లోకల్ కస్టమ్స్ కానీ, తర్వాత ఇద్దరు ప్రేమికుల మధ్య ఉండే ఆ వైబ్స్, ఆ ఇంటరాక్షను అదంతా కూడా చాలా సహజంగా మన ముందు జరుగుతున్నట్టుగా యూట్యూబ్లో వాళ్ళు షూట్ చేశారు. మరి 30 ఇయర్స్ తర్వాత మరి అందుకనే అది వైరల్ అయిపోయాయి అనమాట. ఇండియాలోనే కాదు ఇతర దేశాల నుంచి కూడా నాకు బాగా కాల్స్ వస్తున్నాయి అని చెప్పేసి అంటున్నాడు ఆయన సిద్ధార్థ. అట్లా పాకిపోయింది. మీరు కూడా వీలైతే చూడండి, చీ చీ చీరే నాని చీ అని సిద్ధార్థ అగర్వాల్ అని కొడితే చాలు ఆ ఒడిశా సాంగ్ వస్తుంది. అంటే కొరపుటియా అంటారు దాన్ని. కొరాపుటియా అంటే కొరాపుటియా అనేది జస్ట్ ఒక డైలెక్ట్, ఒడిశాలోని ఒక డైలెక్ట్. మన తెలంగాణ, రాయలసీమ, ఉత్తరాంధ్ర మనకి డైలెక్ట్స్ ఎట్లా ఉన్నాయి ఒక తెలుగు భాషకి, అట్లానే ఈ కోరాపుటి అనేది కూడా ఒక డైలెక్ట్ అనమాట ఒడిశా భాషలో, అట్లా అనమాట. కాబట్టి మీరు వీలైతే చూడండి, ఎక్కడ కృత్రిమత్వం ఉండదు. అదే దీని ఆకర్షణ. ఒక రకమైన ఇన్నోసెంట్ లవ్ని పోర్ట్రే చేశాడు దీంట్లో.
That is what the main theme in the song. ఆ విధంగా అనమాట ఒరియా భాష కాని వాళ్ళు ఎక్కువ దీన్ని వైరల్ చేశారట. ఈ మధ్య చదివాను ఒక ఇంగ్లీష్ పత్రికలో. అట్లా అనమాట. కాబట్టి మనం దేని కూడా నిరాశపడిన అవసరం లేదు. ఎప్పుడు దేనికి టైం వస్తే అది ఆటోమేటిక్ పైకి వచ్చేస్తూనే ఉంటుంది. ముఖ్యంగా ఈ ఇంటర్నెట్ ఇదంతా వచ్చిన తర్వాత అనమాట ఎవరి టాలెంట్ని ఇంకొకళ్ళు ఆపే పరిస్థితి లేదు. ఒకసారి కాకపోతే ఇంకోసారి అది ఎగతన్నుకొని పైకి వచ్చేస్తుంది అనమాట. అది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కదా. ఈ యొక్క అంశాన్ని మీకు చెప్పడానికే ఈరోజు ఈ చిన్న వీడియో చేసాను. Thank you very much. ఇది మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Have a nice day.